Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఒకటవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక కోలార్లో అయితే ఈరోజు ధర అయితే కొంచెం ఎక్కువగానే పెరిగింది. మంచి క్వాలిటీలు ఉంటే మంచి ధర అయితే పలికింది ఈరోజు కోలార్ మార్కెట్లో. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలకడ, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఎనభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Eighty rupees to one fifty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One fifty rupees to two fifty rupees second quality. First క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికాయి. Two fifty rupees to three fifty rupees first quality. ఇక కలకడ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. Three fifty rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు థర్డ్ క్వాలిటీలో పలికాయి. One twenty rupees to two twenty rupees third quality. ఇక కోలార్ మార్కెట్లో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. Two thirty rupees to three thirty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల ముప్పై రూపాయల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలికాయి. Three thirty rupees to four thirty rupees first quality. ఇక కోలార్ మార్కెట్లో సీఎంఆర్ మార్కెట్లో టాప్ రేటు నాలుగు వందల ఎనభై రూపాయలు టాప్ రేటు పడిందంట. ఇక మిగతా మండీలో చూసుకుంటే నాలుగు ముప్పై, నాలుగు నలభై, నాలుగు యాభై ఇట్లా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. సీఎంఆర్ మండీలో మాత్రం నాలుగు వందల ఎనభై రూపాయలు సూపర్ టాప్ పడిందని అక్కడ ఉన్న రైతు అయితే నేను కాల్ చేసి కనుక్కోవడం జరిగింది. వాళ్ళ కాయలు కూడా ఈరోజు పోయాయి. వాళ్ళు అడగడం చూసుకుంటే సీఎంఆర్ మండీలో టాప్ రేట్ నాలుగు వందల ఎనభై రూపాయలు టాప్ రేట్ వేశారని అని చెప్పారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.